Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ స్పెషల్ శనగపప్పు చికెన్, ఇంకా మన తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ముందుగా హాఫ్ కేజీ chicken తీసుకొని క్లీన్ చేసి మీడియం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. Senagapappu chicken curry high protein rich food అండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకం chickencurry కాకుండా ఇలా ఒక్కసారి శనగపప్పుతో chickencurry try చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా గిన్నె వేడి చేసుకొని ఆ గిన్నె వేడయ్యాక ఆయిల్ యాడ్ చేయాలి. ఆ ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు వేయించి ఆ తర్వాత మసాలా దినుసులు ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాగా కలపాలి. తరువాత కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న చికెన్ను యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి స్లో ఫ్లేమ్లో మిక్స్ చేయాలి. కాస్త మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టిన శనగపప్పు యాడ్ చేయాలి. తర్వాత టొమాటోస్, కారం, ఉప్పు, ధనియాల పొడి ఇంకా పెరుగు యాడ్ చేసి 5 మినిట్స్ తర్వాత సరిపడ వాటర్ పోసి స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. బగారా రైస్ ఇంకా శనగపప్పు కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా వీటితో పాటు పప్పుచారు, కర్డ్ కూడా. చూడండి కర్రీ ఎంత జ్యూసీగా ఉందో కదా, చూస్తుంటూనే నోరూరుతుంది. మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి.
ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ పేరేంటో చెప్పండి చూద్దాం. పెసర్లు ఇంకా రైస్ ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. మినపప్పు 1 స్మాల్ కప్, ఇంకా మెంతులు కూడా యాడ్ చేసి ఒక్కసారి వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టాలి. ఇది థమ్స్అప్ అనుకున్నారు కదా, కాదండి. ఈజీ డైజెషన్ కోసం నేను తీసుకున్న jeera drink. Thanks for watching.